Welcome to Prajanadi news. చదువుపై ఉన్న మక్కువ, పిల్లలు చదువుకోవాలి అనే ఆలోచనతో చంద్రశేఖర్ తన ఉదారత చాటుకున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం అక్కుపల్లి గ్రామానికి చెందిన మోరిపల్లి చంద్రశేఖర్ ప్రస్తుతం గుజరాత్ రాష్ట్రంలో నివసిస్తున్నారు. పిల్లలందరూ చదువుకోవాలి అన్న ఆలోచనతో సోంపేట మండలం సిరిమామిడి పంచాయతీ ఎర్రముక్కల ఎంపీపీ స్కూల్లో గత సంవత్సరం నుండి విద్యా వాలంటీర్గా లండా కుంతీదేవి అనే ఉపాధ్యాయురాల్ని పెట్టి సొంత డబ్బులు జీతంగా ఇస్తూ చదువు చెప్పిస్తున్నాడు. ఈ నెల నుండి జీతం కూడా పెంచుతున్నట్లు చెప్పారు. అలాగే తోటూరు గ్రామానికి చెందిన కోనేటి కిషోర్ కుమార్ అనే మానసిక వికలాంగుడికి పెన్షన్ రావడం లేదని తెలిసి ప్రతి నెల 4000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నారు. ఈ రోజు సుమారు 25 మంది విద్యార్థులకు పుస్తకాలు, పెన్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు P Prasad, school chairman Krishnarao, vice chairman Sangeetharaju మరియు రాజేశ్వరి పాల్గొన్నారు.
మాకేంటంటే ఉన్న గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ కూడా తగ్గిపోతుంది. అలానే ఇక్కడ విద్యని సరి
సెకండ్ క్లాస్ బాయ్స్ అందరూ, అందరూ బాయ్స్, గర్ల్స్ లేరు. కూర్చోండి మీరు, అది ఎక్కడున్నారో అలాగే కూర్చోండి. ఓకే, ఓకే, ఓకే. తిరగండి అందరూ, అటు తిరగాలి, అటు అందరూ స్పేర్ అవ్వాలి.
యూ షేప్లో నించోండి.
ఇలా తిరగండి రా బాబు. రా, ఇట్లా. ఇటుకోటే, ఇటుకోటే వాళ్ళు. ఇటు తిరగరా, ఇలాగా.
చూసారా మేడం గారు ఏం చెప్పారు?
తీసుకున్నావా?
ఇలా తిరగాల, అలా తిరగాల పట్టుకుని.
ఇచ్చేయండి. ఇంకోటి పెన్ను. పెన్ను పట్టు, ఇచ్చారా? ఇద్దరు మంచి స్థలం ఏదో ఒక మంచి రేటు దొరుకుతారు కదా మేము అనుకుంటున్నాం. ఏంటంటే ఈ పిల్లల తగ్గ తల్లిదండ్రులు కూడా భారం అయిపోతుందనే ఉద్దేశంతో మేము చాలాసార్లు ఇలాగ ఎవరైనా డోనర్ ఉంటే బాగుంటుంది, వాళ్ళకి కూడా పిల్లలకి ఏమైనా ఇబ్బంది పడకుండా తల్లిదండ్రులు కూడా అని చెప్తే, సో అతను చాలా లోపల అంటే పర్సనల్గా చాలా సెర్చ్ చేసి చివరికి ఆ డోనర్ మీదకి మాకైతే ముందు మేము వచ్చిన ఈ మా ప్రయత్నంగా ఎడ్యుకేషన్ కోసం మాతో పాటు ఆమె కూడా చాలా చక్కగా మాకు తోడ్పడిస్తూ, ఏమైనా సెలవులు మేము పెట్టాల్సి వస్తే మొత్తం పాఠశాల కూడా చాలా చక్కగా చూసుకుంటారు. ఒక కమిట్మెంట్ ఉన్న ఉపాధ్యాయులుగా మాకు, ఎందుకంటే ఆమె మాకంటే సీనియరు. ఈ సంవత్సరం కూడా నవోదయ రాశారు అబ్బాయి మా పాఠశాల నుండి. 88.5 వచ్చాయి. ఇంకా
బుక్ ఇలా చూపించండి, పెన్ను. ప్రణయ్, చక్కగా పట్టుకో.
శేఖర్, చూడు.
మాట్లాడితే తిరిగి తీసుకుంటారు, మరి మీ ఇష్టం.
రొట్టు కాదు. ప్రతి వారు. Okay, right sir, next batch.
Third class రండమ్మా.
సార్ పాప అండి ఇది. సార్ పాప రెండు ఇది కూడా రెడీ అవుతున్నారు.
అలా నిల్చోండి.
అలాగే సార్ గారికి, టీచర్స్కి, మేడమ్స్కి, అలాగే మన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు. మన స్కూల్లో టీచర్ గారికి నెలవారీ జీతం కోసం బుజ్జి గారికి చెప్పిన వెంటనే స్పందించి, నేను యాక్చువల్గా తక్కువ అనుకున్నాను, తక్కువ అని చెప్పాను. ఇంత కావాలి సార్, మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది స్కూల్లో స్టూడెంట్స్ తరఫున అంటే, వెంటనే స్పందించి నెలకి 3000 రూపాయలు నేను ఇస్తాను అని చెప్పి వెంటనే స్పందించి మాకు ఇంత సహాయాన్ని అందించినందుకు బుజ్జి గారికి మేము మర్చిపోలేము. విద్యార్థుల తరఫున చాలా చాలా ధన్యవాదాలండి. అలాగే ఈరోజు సార్ తరఫున వచ్చిన పెద్దలిద్దరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు సార్. ఈరోజు బుక్స్ మరియు పెన్నులు స్టూడెంట్స్కి ఇస్తారని ఫోన్ చేసిన వెంటనే చాలా సంతోషం అనిపించింది సార్. అలాగే.